యమున సహస్ర చేత పూజ చేయించి దండం పెట్టుకున్న తర్వాత అక్కడ నుండి అందరూ కూడా వెళ్ళిపోతారు. లక్ష్మీ పూజ కంప్లీట్గా ప్రాసెస్లో చేస్తూ ఉంటుంది. ఇక అందరూ భోజనం చేయడానికి కూర్చొని ఉంటారు డైనింగ్ టేబుల్ దగ్గర. అందరూ భోజనం చేస్తూ ఉంటే విహారి, చారుకేశ అందరూ కూడా అక్కడే ఉంటారు. అప్పుడు పద్మాక్షి ఈరోజు వంటలు చాలా బాగా కుదిరాయి, చాలా టేస్టీగా ఉన్నాయి అని చెప్తూ ఉంటే అప్పుడే సహస్ర అక్కడికి వచ్చి నిలబడుతుంది. ఇక సహస్ర నువ్వు కూడా కూర్చో తిను అని చారుకేశ వాళ్ళు అంటూ ఉంటారు. ఇక సహస్ర కూర్చోబోతూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి అలా చూస్తూ ఉంటారు. వెంటనే యమున, అయ్యో ఈరోజు సహస్ర తినకూడదు, ఈరోజు సాయంత్రం దాకా ఉపవాసం ఉండాలి, ఆ తర్వాత విహారి చేత ఆశీర్వాదం తీసుకున్న తర్వాతే సహస్ర తినాలి అని యమున చెప్తూ ఉంటుంది. ఓ అవును, తను ఉపవాసం ఉంది కదా, ఈరోజు తినకూడదు అని అంటూ పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి ఇక సహస్ర, అమ్మో నేను సాయంత్రం దాకా ఉండాలా, అసలు ఒక్క పూట కూడా భోజనం చేయకుండా ఉంటే నేను చచ్చిపోతాను, అలాంటిది ఇప్పుడు సాయంత్రం దాకా నేను ఎలా ఉండాలి అని టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే అబ్బా ఈరోజు ఏది ఏమైనా వంటలు చాలా బాగా కుదిరాయి పండు, చాలా టేస్టీగా ఉన్నాయి అని అంబికా పద్మాక్షి వాళ్ళు అంటూ ఉంటారు. ఇంకా తర్వాత అక్కడ నుండి సహస్ర లోపలికి వెళ్ళిపోతుంది. రూమ్లోకి వెళ్ళాక నాకు ఆకలిగా ఉంది, ఇప్పుడు నేను సాయంత్రం దాకా భోజనం చేయకుండా ఎలా ఉంటాను, నేను తినాలి, తినాల్సిందే అని అటు ఇటు చూస్తూ పిల్లో కింద ఇక చాక్లెట్ ఉంటుంది. ఆ చాక్లెట్ ఇది తింటాను, సాయంత్రం దాకా కాసేపైనా నాకు ఊరట ఉంటుంది అని తింటూ ఉంటుంది. ఇంకా చాక్లెట్ ఓపెన్ చేసి కొంచెం తినగానే పద్మాక్షి వాళ్ళు అక్కడి నుండి వస్తూ ఉంటారు. ఇంకా సహస్ర తింటూ ఉండడంతో వాళ్ళు అంబిక పద్మాక్షి ఇద్దరు కూడా పిలుస్తూ వస్తూ ఉంటారు. సహస్ర సహస్ర అని పిలవగానే సహస్ర ఒక్కసారిగా భయపడుతూ చాక్లెట్ని చీర కొంగులో దాచిపెట్టుకుంటుంది. ఇక నోరు మెదపకుండా మాట్లాడడానికి, కనీసం అది తినడానికి కూడా తనకి టైం ఉండదు. అంతలో వాళ్ళు వస్తారు. సహస్ర ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటే ఏమీ లేదు అని డల్గా ఫేస్ పెట్టి ఇంకా మాట్లాడలేక నోరు గట్టిగా మూసుకొని అంటూ ఉంటుంది. అయ్యో నా కూతురు ఉపవాసం ఉందే అంబిక, చూడు నా కూతురు ఎంత మంచిగా చూస్తుందో, ఈరోజు తను ఇలా ఉపవాసం ఉండి అంత మంచిగా జరగాలని ఎంత కఠినంగా ఉపవాసం ఉందో దాన్ని చూసి మనమే నేర్చుకోవాలి, మనం ఇవన్నీ చెయ్యం కదా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఏంటి ఏమి మాట్లాడవు అని అంటూ ఉంటే ఇక ఓపిక లేదేమో అని అంబిక అంటుంది. అవునవును అని తల ఊపుతూ ఉంటుంది. ఇంకా అలా సహస్ర బాధగా ఉంటే నువ్వు రెస్ట్ తీసుకో, మేము వెళ్తున్నాం అని వాళ్ళు వెళ్ళిపోగానే అమ్మయ్య అని గబగబా మళ్ళీ చాక్లెట్ తింటూ ఉంటుంది సహస్ర. ఇక లక్ష్మి వచ్చి నేను వడ్డిస్తానమ్మా అని వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే పండు, లక్ష్మమ్మ నువ్వు కూడా భోజనం చేయలేదు కదమ్మా, నువ్వు కూడా భోజనం చేయి అని చెప్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి ఇప్పుడు నాకు ఆకలిగా లేదు పండు, తర్వాత తింటానులే అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా యమునకి అనుమానం వస్తుంది. సీరియస్గా లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అప్పుడే యమున వైపు చూస్తూ సైలెంట్గా ఉంటే మళ్ళీ పండు ఏమో పొద్దున్న నుండి కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోలేదు లక్ష్మమ్మ, మీరు తీసుకోండి అని అంటూ పండు అనడంతో అప్పుడు తన డౌట్ క్లియర్ అవుతుంది. యమున అంటే ఖచ్చితంగా ఇదేదో చేసినట్టుంది అని కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మిని కోపంగా చూసి యమున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా లక్ష్మి నా గురించి ఆలోచిస్తూ యమునమ్మ బాగా సీరియస్గా ఉన్నారు అని అనుకుంటూ ఉంటారు. ఇంకా యమున పైకి వెళ్ళిపోతుంది. సహస్ర చాక్లెట్ తింటుంది. ఇంకా అప్పుడు సహస్ర సహస్ర అని పిలుస్తూ యమున వెళ్తుంది. ఇంకా అప్పుడు వసుధ ఏమో ఇంకా లక్ష్మికి విహారీ చేత ఆశీర్వాదం ఇప్పించాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత ఇక పైకి వెళ్ళిపోతారు. సహస్ర దగ్గరికి యమున వెళ్తూ సహస్ర సహస్ర అని పిలవగానే చాక్లెట్ తింటూ సహస్ర మళ్ళీ నోరు గట్టిన మూసుకుని చాక్లెట్ని దాచిపెట్టుకుని గబగబా మింగేస్తూ ఉంటుంది. అప్పుడే యమున వెళ్ళి సహస్ర అని అంటే ఇంకా ఇటువైపు తిరిగి ఏంటత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. అంటే నువ్వు విహారీ చేత ఆశీర్వాదం తీసుకోవాలి, రా కిందికి వెళ్దాం అని చెప్పేసరికి సరే అత్తయ్య పదండి అని ఇద్దరు వస్తూ ఉంటారు. ఇక లక్ష్మిని వసుధ దగ్గరికి వచ్చి లక్ష్మి నువ్వు విహారీ చేత ఆశీర్వాదం తీసుకోవాలమ్మా అని అంటే సరే అమ్మా అలాగే అని చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి సరే పద నీకు ఎలాగైనా విహారీ చేత ఆశీర్వాదం ఇప్పిస్తాను అని అంటూ వసుధ అక్కడ నుండి తీసుకొస్తుంది. ఇంకా చారుకేశ ఎదురుగా వస్తాడు. ఏమైంది అని అడుగుతూ ఉంటే లక్ష్మికి విహారీ చేత ఆశీర్వాదం ఇప్పించాలి, పూజ చేసింది కదా అని వసుధ చెప్తూ ఉంటే ఓ అంతేనా, నేను ప్లాన్ చెప్తాను, దాని ప్రకారంగా మీరు ఫాలో అయిపోండి అని అంటూ ఉంటే సరే అలాగే అని నువ్వు విహారిని పిలుచుకొస్తాను అని వసుధ చారుకేశ ఇద్దరు అనుకుంటూ ఉంటారు. నువ్వు ఇక్కడ దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉండు, విహారి చేత విహారి తీసుకొచ్చి ఆశీర్వదించే బాధ్యత మాది అని చారుకేశ చెప్పేసరికి ఇంకా లక్ష్మి అక్కడే ఉన్న దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా వసుధ అక్షింతలు చేతిలో పట్టుకొని విహారి దగ్గరికి వెళ్తుంది. విహారి విహారి అని పిలిస్తే విహారి బయటికి వస్తాడు. ఇంకా చారుకేశ చాటుగా దాక్కుంటాడు. ఇంకా అప్పుడే విహారి వచ్చి ఏమైంది అని అడుగుతాడు. సహస్రని నువ్వు ఆశీర్వదించాలంటారా, వదిన పిలుస్తుంది అని అంటూ ఇంకా అక్షింతలు విహారి చేతికి ఇచ్చి పద అని అంటే విహారి చేత వస్తూ ఉంటాడు. ఇక అలా విహారి వస్తూ ఉండగానే విహారి కాలికి చారుకేశ కాలు అడ్డు పెట్టడంతో కింద పడిపోనట్టుగా వంగుతాడు. వాళ్ళు పైన ఉంటారు. ఇంకా లక్ష్మి ఏమో కింద దేవుడి దగ్గర మొక్కుతూ ఉంటుంది. ఇంకా అలా విహారీ చేతిలో నుండి అక్షింతలు కిందికి పడుతూ లక్ష్మి తల మీద పడుతూ ఉంటాయి. ఇంకా విహారీ అలాగే చూస్తూ లక్ష్మిపై అక్షింతలు వేస్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి అలాగే దండం పెట్టుకుంటూ సంతోషంగా ఉంటుంది. ఇంకా అప్పుడే విహారీ కోసం యమున పైకి వస్తుంది. ఇంకా అప్పుడే సడన్గా అటు చూస్తూ ఉంటే లక్ష్మిపై అక్షింతలు అలా పోస్తూ ఉంటాడు. అదంతా చూసి ఒక్కసారిగా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది కోపంగా. ఇంకా అలా ఉండగానే అక్షింతలు వేయడం అయిపోయాక సహస్ర అక్కడికి వచ్చేస్తుంది. యమున విహారిని చూస్తూ ఉంటుంది.
అలా కోపంగా చూస్తూ ఉండగా సహస్ర వచ్చి అత్తయ్య అని అంటే వస్తున్నాను అని విహారీ అని అంటూ పిలవగానే విహారీ చూస్తాడు. రా కిందకి, సహస్రని ఆశీర్వదించాలి అని అంటే సరే అని కిందికి వస్తాడు. ఇంకా అందరూ కూడా వస్తారు. లక్ష్మి అలాగే దండం పెట్టుకుని ఉంటే వీళ్ళందరూ వెనుక వచ్చి నిలబడి చూస్తూ ఉంటారు. యమునకి చాలా కోపం వస్తూ ఉంటుంది. తల మీద అక్షింతలు చూసి సహస్ర కూడా దీని తల మీద అక్షింతలు ఉన్నాయి, దండం పెట్టుకుంటుందేంటి అని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో పద్మాక్షి వాళ్ళందరూ వస్తారు. ఇక విహారి నువ్వు సహస్రని ఆశీర్వదించాలి, ఆశీర్వదించు అంటే సరే అని అక్షింతలు పట్టుకొని చూస్తూ ఉంటాడు విహారి. సహస్ర కాళ్ళ దగ్గర కూర్చొని ఆశీర్వాదం తీసుకుంటూ ఉండగానే అప్పుడే పద్మాక్షి వచ్చి లక్ష్మి అని గట్టిగా అరుస్తుంది. ఇంకా విహారి సహస్ర తల మీద అక్షింతలు వేయకుండా కింద పోస్తాడు. ఇంకా సహస్ర అది చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా యమున కూడా విహారి వైపు చూస్తూ సహస్ర మీద అక్షింతలు వేయలేదని చూస్తూ ఉంటుంది. ఇక అంతలో లక్ష్మిని పద్మాక్షి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఏంటి ఏం చేస్తున్నావే, ఈ అక్షింతలన్నీ ఇలా ఎలా పడ్డాయి అని అరుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. ఇక వసుధ పైనుండి పడ్డాయక్క అని అంటూ ఉంటే పైనుంచి ఎలా పడతాయి, అయినా దీని తల మీద అక్షింతలు ఎందుకున్నాయి, ఇది ఈ అక్షింతలు ఏంటి, ఇదంతా ఏంటి అని తిడుతూ ఉంటుంది. ఇంకా అలా తిడుతూ ఉంటే పైనుండి పడ్డా దీనికి ఎలా తెలివి ఉంటుందిలే, అసలు పక్కకు వచ్చి చెయ్యి పట్టుకొని ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటే దీనికి సోయి లేదు, పైనుండి అక్షింతలు ఎలా పడ్డాయో దీనికి ఎలా తెలుస్తుందిలే అని తిడుతూ ఉంటుంది పద్మాక్షి. ఇంకా సహస్ర కూడా అవునే ఎలా పడ్డాయో నీకు తెలీదా అని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇంకా ఫస్ట్ ఇవన్నీ క్లీన్ చేయవే అని పద్మాక్షి తిడుతుంది. ఇంకా అప్పుడే వసుధ లక్ష్మి నేను క్లీన్ చేస్తానులే, నువ్వు వెళ్ళు, గుడికి వెళ్తానన్నావు కదా అని అంటూ వసుధ చెప్తుంది. సరే అని లక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక వసుధ లక్ష్మి వాయినాలు ఇచ్చిందంటే అయిపోయినట్టే, పూజ పూర్తిగా సంపూర్ణమైనట్టే అని అనుకుంటూ ఉంటుంది మనసులో వసుధ. ఇంకా లక్ష్మి మనసు అక్కడ నుండి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత యమున కూడా సహస్రని నీ పూజ కంప్లీట్ అయిపోయింది, నువ్వు దండం పెట్టుకోమని భోజనం చేయమని చెప్పి నేను మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోతుంది యమున. ఇంకా లక్ష్మి వెళ్ళి గుడికి వెళ్ళి అమ్మవారి ముందు దండం పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే యమున వెనక నుండి వచ్చేస్తుంది. కళ్ళు తెరిచేసరికి యమున కళ్ళ ముందు ఉంటుంది. లక్ష్మి ఒక్కసారిగా కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. లక్ష్మి భయపడుతూ అలాగే చూస్తూ ఉంటుంది. అమ్మ మీరా, ఎప్పుడొచ్చారమ్మా అని అడుగుతూ ఉంటే కోపంగా నువ్వు రప్పించావు కదా అందుకే వచ్చాను అని అరుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నారు అంటే ఎలా ఉంటే నీకేంటి, అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది యమున. ఇక అది అమ్మా అని అంటూ ఉంటే నువ్వు ఎందుకు వచ్చావు ఇప్పుడు ఇక్కడికి, ఏం చేస్తున్నావు అని యమున అరుస్తూ ఉంటుంది, నిలదీస్తూ ఉంటుంది. ఇంకా నేనేం చేయట్లేదమ్మా అని లక్ష్మి అంటుంది. నువ్వు నిజం చెప్పు, నీ భర్త ఎవరు, నువ్వేం చేస్తున్నావో నాకు అన్ని వివరాలు ఇప్పుడు తెలియాల్సిందే అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. లేదమ్మా అదంతా కాదమ్మా, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు ఇప్పుడు, వద్దమ్మా మీరు కంగారు పడొద్దు, మీకు అసలే ఆరోగ్యం బాగాలేదు అని అంటూ ఉంటే ఇవన్నీ వచ్చింది నీ వల్లే, నాకు ఇప్పుడు నిజం చెప్తావా లేదా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అసలు నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు దేనికోసం వచ్చావు, నీ భర్త ఎవరో చెప్పు అని అంటూ ఉంటే మీరు ఇంతకుముందు నేనేమి అడగను, ఇలాంటి విషయాలన్నీ అడగనని చెప్పావు కదమ్మా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు అని అంటూ ఉంటే అయినా సరే నేను అడుగుతాను అని యమున అంటుంది. ఇంకా లక్ష్మి బాధగా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే యమున చెయ్యి తీసుకొని దేవుడి మీద ఒట్టేసి చెప్పు అని అంటూ ఉంటే లక్ష్మి వద్దమ్మా ఈ ఒట్లు అవి వద్దు అని అంటూ ఉంటే నా మీద ఒట్టేసి చెప్పు, లేదంటే నేను ఊరుకోను అని యమున అంటుంది. అలా అనేసరికి అమ్మ మీకు దండం పెడతానమ్మా, వద్దమ్మా నన్నేమి అడగొద్దు అని, నా భర్త నాకు తాళి కట్టి వెళ్ళిపోయాడు, ఇక్కడ లేడు అని అంటూ ఉంటుంది. వెళ్ళిపోయాడా, ఇక్కడ లేడా, మరి నీ మెడలో తాళి కట్టి ఇక్కడ లేకుండానే పోయాడా అని అంటూ ఉంటే అవునా మళ్ళీ ఒట్టేసి చెప్పు అని తల మీద చేపెట్టుకుంటుంది. లేదమ్మా నన్ను వదిలేయండి అమ్మా అని అంటూ ఉంటే నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అని అనేసరికి లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చెప్పమంటావా, నీ భర్త ఎవరో నాకు తెలియదు అనుకుంటున్నావా, అన్నీ నాకు తెలుసు అని యమున అంటుంది. సరే చెప్తా విను, నా కొడుకు విష్ణు విహారియే అని అంతే కదా అని అంటూ ఉంటుంది. ఆ మాట వినేసరికి లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అలాగే టెన్షన్గా చూస్తూ ఉంటుంది. అన్నీ నాకు తెలుసు, నీ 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 వల్లే ఇదంతా కూడా, మా జీవితాల్లో ఇన్ని సమస్యలు రావడానికి అన్నిటికీ కారణం నువ్వే అని అరుస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి ఏమో చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది.